పాల్వంచ అంబేద్కర్ సెంటర్లో హలో మాదిగ చలో హైదరాబాద్ వాల్ పోస్టర్ను ఆవిష్కరించిన అఖిలపక్షం నాయకులు దండోరా శ్రీను ఆధ్వర్యంలో వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. దండోరా శ్రీను మిత్ర బృందం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర Markfed director D C M S chairman Kotwala Srinivasarao, Erramsetti Muthaiah, B J P రాష్ట్ర నాయకులు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పోనిశెట్టి వెంకటేశ్వర్లు, చింతల చెరువు శ్రీనివాస్, టీడీపీ రాష్ట్ర నాయకులు కాప కృష్ణ మోహన్, కత్తి శ్రీనివాస్ మద్దతు పలికారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు గొడ్ల మోహన్ రావు, కొత్తపల్లి శ్రీను, మాదిగ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సందీప్ అలువాల, బుడగ జంగాల రాష్ట్ర నాయకుడు వీరభద్రం, మాదిగ జర్నలిస్టు సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఫణి అలువాల, గొడ్డుగొర్ల నాగరాజు, బంక అన్వేష్ తదితరులు పాల్గొన్నారు.
నుంచి ఒక కమిటీ వేసి ఆ కమిటీలో తీర్మానం చేసి రాత్రి ఈ నివేదిక వేయటం వల్ల మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈరోజు దామోదర రాజనరసింహ అయిపోయింది, ఎమ్మెల్యే నకిరేకల్ ఎమ్మెల్యే వీరేశం అయిపోయింది, మందుల సామేలు గారు అయిపోయింది. ఈరోజు అసెంబ్లీలో కూర్చొని అది తీర్మానానికి పెద్ద ఎత్తున రేపు జరగబోయే బహిరంగ సభకు మాదిగలు అన్ని జిల్లాల నుంచి తరలి రావాలని ప్రత్యేకంగా కోరుకుంటూ కృష్ణ మాదిగ ఫిబ్రవరి ఏడో తారీఖు ఈ పిలుపు మేరకు మేమందరం ఇక్కడి నుంచి వంద డప్పులు ఈ పాల్వంచ నియోజకవర్గంలో రెండు వందల యాభై డప్పులు ఆధ్వర్యంలో మేము రేపు ర్యాలీ బయలుదేరుతున్నాం. ఏదైతే ఎల్బీ నగర్లో పెట్టామో ప్రోగ్రాం అది కృష్ణ మాదిగ గారి ఆలోచన ప్రకారంగా ఇక్కడ ప్రతి మాదిగ ఉద్యోగస్తే ప్రతి ఉద్యోగస్తు డప్పు సంఖ్యకేసుకొని కృష్ణ మాదిగ కాడ కనపడాల్సిందే. నేను ఉద్యోగం ఉంది, నేను ఐపీఎస్, నేను ఐఏఎస్ ఆఫీసర్ని, ఎంఆర్ఓ, ఎండి అనేది ప్రతి మాదిగ బిడ్డ కృష్ణ మాదిగ మేరకు ఏదైతే ఆయన పిలుపిచ్చిండో ఆ పిలుపు మేరకు మేము ఉద్యోగస్తులను డప్పు సంఖ్యకేసుకొని మేము బయలుదేరి మేము రేపు బయలుదేరుతాం. డప్పే మా కన్న తల్లి. ఈ రోజు చెప్పులు కుట్టిన చరిత్రతో మేము రాస్తున్నాం. మాదిగ డప్పు ఎవరు చనిపోయినా మా మాదిగ డప్పు ఉంటుంది, ఎవరు పెళ్ళైనా మా మాదిగ డప్పు ఉంటుంది. మాదిగ డప్పును గౌరవిస్తూ మమ్మల్ని ప్రతి బ్రాహ్మణ కులం కానీ, కమ్మ కులం కానీ, రెడ్డి కులం కానీ, కాపు కులం కానీ ఈరోజు మాదిగలకు అండగా నిలబడి వర్గీకరణకు పూర్తి మద్దతు అన్ని కులాలు మాకు సహకరించి ఏబిసిడి వర్గీకరణ.
ప్రజా సంఘాలు అయితే ఇక్కడ ఉన్న పాల్వంచల పెద్దలు కాంగ్రెస్ పార్టీ కానీ, సిపిఎం పార్టీ కానీ, టీడీపీ పార్టీ కానీ, సిపిఐ కానీ, బీజేపీ కానీ మా యొక్క పిలుపు మేరకు మేము అడగంగానే వచ్చి మాకు మద్దతు తెలిపినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా మీడియా మిత్రులకు కూడా, ప్రతి విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు వాళ్ళందరికీ మేము ఎంఆర్పిఎస్ తరఫున మనస్ఫూర్తిగా మీడియా మిత్రులకు, పార్టీ రాజకీయ నాయకులకు, ప్రజా సంఘాలకు మేము మద్దతు మద్దతు తెలుపుతూ జై మాదిగా, జై జై మాదిగా.
అసెంబ్లీలో ప్రవేశపెట్టి భారతదేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా తెలంగాణ ప్రభుత్వం కుల విభజన చేపట్టి దానిలో కూడా షెడ్యూల్ కులాలకు నాలుగు వర్గాలుగా ఏర్పాటు చేసి వర్గీకరణ ఏర్పాటు చేయటం శుభపరిణామం. ఈ కార్యక్రమాన్ని ఇంత నిర్విఘ్నంగా చేసి.